ఒకవైపు కారులో డ్రైవింగ్ చేస్తూ మరోవైపు ల్యాప్టాప్లో వర్క్ చేసిన ఓ మహిళ. ఈ దృశ్యాలను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసిన ఓ నేటిజన్. వీడియో వైరల్ అవడంతో ఆ వర్కింగ్ ఉమెన్కు జరిమానా విధించిన పోలీసులు. బెంగళూరులో చోటు చేసుకున్న ఘటన. ఈ వ్యవహారంపై భిన్నాభిప్రాయాలు. కంపెనీల ఒత్తిళ్లతోనే ఇలా పనిచేయాల్సి వస్తుందని, సంస్థలపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్లు. Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.